గొంతుపిసికి చంపిన మాంసం తినకూడదు. దేవుడు ఎందుకు అలా చెప్పాడు? బైబిల్ చదువుతున్నప్పుడు చాలా మందికి ఒక వాక్యం గందరగోళం కలిగిస్తుంది. రక్తముతో కూడిన మాంసమును మీరు తినకూడదు అని దేవుడు చెప్పినప్పుడు దాని అర్థం ఏమిటి? మాంసం తినకూడదా? చాలా మంది ఈ ఆజ్ఞను పాతకాలపు నియమమని భావిస్తారు. ఈ ఆజ్ఞ క్రొత్త నిబంధనలో కూడా ఉంది. గొంతు నులిమి చంపిన జంతువుల మాంసమును తినకూడదు. అపోస్తలు కార్యములు 15:29. కాని దేవుడు ఈ మాట వెనుక చెప్పిన ఆత్మీయ రహస్యం చాలా గొప్పది. ఆదికాండము 9వ అధ్యాయంలో దేవుడు నోవహుకు చెప్పాడు, చలనముగల ప్రతి ప్రాణమును మీకు భోజనముగా ఇచ్చితిని. కాని ప్రాణముతో కూడిన మాంసమును, అంటే రక్తముతో కూడిన మాంసమును మీరు తినకూడదు. ఇక్కడ దేవుడు స్పష్టంగా చెబుతున్నాడు, మాంసం తినవచ్చు, కాని రక్తముతో కూడిన మాంసం తినకూడదు. ఎందుకు అంటే రక్తములోనే ప్రాణముంది, అది దేవునికి పవిత్రమైనది. లేవియకాండము 17:11లో ఇలా వ్రాయబడి ఉంది, రక్తములోనే ప్రాణముంది, దానిని మీ ప్రాణాల కొరకు బలిపీఠముపై నేను ఇచ్చితిని. రక్తమే ప్రాణానికి ప్రాయశ్చిత్తము చేయును. ఇది అర్థం చేసుకోవడానికి మనం ఒక సత్యం గుర్తు పెట్టుకోవాలి. దేవుడు జీవానికి యజమాని. ప్రతి జీవి యొక్క ప్రాణం ఆయన చేతిలో ఉంది. అందుకే దేవుడు ఆ రక్తాన్ని పవిత్రమైనదిగా చూశాడు. పాత నిబంధనలో పాపక్షమాపణ కోసం యాజకులు బలి చెల్లించేవారు. ఆ బలుల రక్తం బలిపీఠంపై చల్లబడేది. దానివల్ల దేవుడు ప్రజల పాపాన్ని క్షమించేవాడు. అంటే రక్తం అనేది క్షమాపణ, విమోచనం మరియు జీవానికి చిహ్నం. ఇప్పుడు అర్థమవుతుందా? దేవుడు రక్తాన్ని తినవద్దు అని చెప్పినప్పుడు అది కేవలం ఆహార నియమం కాదు, జీవం పవిత్రమని, దానిని గౌరవించాలనే సందేశం. దేవుడు ఇంకా ఒక ఆజ్ఞ కూడా ఇచ్చాడు. గొంతు నులిమి చంపిన జంతువుల మాంసమును తినకూడదు. అపోస్తలు కార్యములు 15:29. ఎందుకంటే అటువంటి మాంసం రక్తముతో కలిసిపోయి ఉంటుంది. దేవుడు మనకు చెప్పేది, ప్రాణాన్ని గౌరవించు, జీవం నా చేతిలో ఉంది, అది పవిత్రమైనది. ఇక్కడ చాలామంది ఒక సాధారణ ప్రశ్న అడుగుతారు, అయితే చికెన్, మటన్ తినడం పాపమా? లేదు, అది పాపం కాదు. బైబిల్ చెబుతుంది, చలనముగల ప్రతి ప్రాణమును మీకు భోజనముగా ఇచ్చితిని. ఆదికాండము 9:3. దేవుడు మనకు మాంసం తినడానికి అనుమతించాడు, కాని ఒక షరతుతో, రక్తం లేకుండా శుభ్రంగా వండాలి. యూదులు ఇప్పటికీ ఈ నియమాన్ని పాటిస్తారు. వారు జంతువులను బలి చేయడానికి ముందు పూర్తిగా రక్తం బయటకు రాకుండా వదిలేరు. మాంసం శుభ్రపరచి రక్తం లేని విధంగా వండుతారు. ఇది ఆహార నియమం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక గౌరవం. దేవుడు ఇచ్చిన జీవాన్ని తక్కువ చేయకూడదు అని. అంతేకాకుండా యేసు రక్తం ద్వారా మనకు రక్షణ వచ్చింది. ఆయన పవిత్రమైన రక్తం మన పాపాలకు క్షమాపణ ఇచ్చింది. అందుకే మనం రక్తాన్ని పవిత్రంగా చూడాలి.
రక్తముతో కూడిన మాంసం తినకూడదు అని దేవుడు చెప్పినప్పుడు అది మనకు ఒక గుర్తింపు. జీవం దేవునికి చెందింది. కాబట్టి చికెన్, మటన్ తినడం పాపం కాదు. కానీ రక్తముతో కూడిన మాంసం తినడం దేవుని ఆజ్ఞకు విరుద్ధం. మనము తినే ముందు దానిని శుభ్రం చేయాలి. ఇది కేవలం శరీర ఆరోగ్యం కోసం కాదు, దేవుని పవిత్రతను గౌరవించడానికి కూడా. ప్రతి జీవం దేవుని చేతిలో ఉంది. రక్తం పవిత్రమైనది, అది దేవునికి చెందినది. మన జీవితం కూడా ఆయన చేతిలోనే ఉంది. అందుకే మనం ఆయన ఆజ్ఞలను గౌరవించి ఆయనను సత్కరించాలి. ఇలాంటి బైబిల్ రహస్యాలు మరియు ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే BibleWords YouTube ఛానల్ని Subscribe చేయండి.